ఓం నమో కార్తీక దామోదరాయ నమః. 23వ అధ్యాయం. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తిని అందటం. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని గాంచి, ఓ ముని పుంగవ, విజయమందిన పురంజయుడు ఏమి చేసినో వివరింపుమని అడగగా అత్రి మహాముని ఇట్లా చెప్తున్నారు. కుమార సంభవ, పురంజయుడు కార్తీక వ్రతమాచరణ ప్రభావం వలన అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజాలందరినీ ఓడించి నిరాటంకంగా తన రాజ్యమును ఏలుచూ ఉండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడయ్యాడు. పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత, భక్తప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయై ఉన్నారు. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన యొక్క అఖండ కీర్తిని ప్రసరింపచేస్తూ ఉన్నవాడు. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవా దురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడై ఉన్నాడు. ఇన్ని ఏళ అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేయుడు నరుడు, విష్ణు భక్తి కలిగిన మహానరుడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడుగా ఉన్నాడు. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధంగా శ్రీహరిని పూజించినా కృతార్థుడనగునా అని విచారించుచూ ఉండగా ఒకనాడు అశరీరవాణి పురంజయునికి కావేరీ తీరమున శ్రీరంగం అను క్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠమని పిలుస్తారు. నీవు అచ్చటకేగి శ్రీ రంగనాథ స్వామిని అర్పింపుము, అర్చించుము. నీవీ సంసార సాగరమును దాటి మోక్షమునందుదువు అని పలికింది ఆ ఆకాశవాణి. అంతటితో పురంజయుడు ఆ అశరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమునున్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానం చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహిస్తూ ఉండగా మధ్యనున్న శ్రీరంగనాథ దేవాలయమును శేషశయ్యపై పవలించి ఉన్న శ్రీరంగనాథుని గాంచి పరవశమొంది చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, హృషీకేశ, ద్రౌపదిమాన సంరక్షక, దీనజనబంధ దీనజన భక్త పోష, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం, దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథస్వామి సమక్షమున కార్తీక మాసములో చేసిన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో ఉన్నారు. అయోధ్య నగరము దృఢతర ప్రాకారములు కలిగి, తోరణ యంత్ర ద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుచూ ఉన్నది. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పరులై, రాజనీతి గలవారై, వైరిగర్భ నిర్భేదకులై, నిరంతరము విజయశీలురై అప్రమత్తులై ఉన్నారు. ఆ నగరమందలి అంగనామణులు హంసగజగామినులు పద్మపుత్రాయత లోచనులునై విపుల శోణితము, విశాల కటిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహకూచ పీనత్వము కలిగి రూపవతులనియు శీలవతులనియు గుణవతులనియు ఖ్యాతిగాంచారు. ఆ నగరమందలి వెలయాండ్రు నృత్య గీత సంగీతాది కళా విశారదులై ప్రౌఢులై వయోగిన రూపలావణ్య సంపన్నులై సదా మోహన హసాలంకృత ముఖశోభితులై ఉన్నారు. ఆ పట్టణ కులాంగనలు పతి శుశ్రూష పరాయణులై సద్గుణాలంకార భూషితులై చిద్విలాస హాసోల్లాస పులకాంకిత శరీరులై ఉండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాసం అవతరించి వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖంగా చేరాడు. పురంజయుని రాక విని పౌరజనాదులందరూ మంగళ వాద్యాలతో తూర్యధ్వనులతో ఎదురుగా వెళ్ళి నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురమునకు ప్రవేశపెట్టించారు.
అతడు ధర్మాభిలాషి అయి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలనము చేస్తూ కొంతకాలం గడిపి వృద్ధాప్యం వచ్చుటచే ఐహిక వాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారాన్ని అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తాను వానప్రస్థాశ్రమమునకు స్వీకరించి అరణ్యమునకు వెళ్ళాడు. అతడు ఆ వానప్రస్థాశ్రమమునందు కూడా ఏటేటా విధి విధానముగా కార్తీక వ్రతం ఆచరించుచు కొంతకాలానికి మరణించి వైకుంఠానికి చేరాడు. అందువలన ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైనది, మహత్యం కలది. దానిని ప్రతివారు ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినువారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది.
23వ రోజు పారాయణ సమాప్తం. మళ్ళీ 24వ అధ్యాయంతో అంబరీషుని ద్వాదశి వ్రతం నుంచి కలుసుకుందామండి. ఎలా చేశారు ఏంటని తెలుసుకుందాం. Thank you for watching. Please like, share and subscribe dilsayvakuldev520. Thank you.